Hi friends, welcome to my channel BittuRishi two zero two three. ఈ వ్లాగ్ వచ్చేసి మనకి శ్రీరామనవమి ఏ రోజు వస్తుంది, పూజకు శుభముహూర్తం, అలాగే శ్రీరామనవమి రోజు మనం ఏం పనులు చేయాలి, ఏం పనులు చేయకూడదు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్ర మాస శుక్ల పక్ష నవమి తిథి ఏప్రిల్ ఐదున సాయంత్రం ఏడు ఇరవై ఆరు గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఏప్రిల్ ఆరున సాయంత్రం ఏడు ఇరవై రెండు గంటలకు ముగుస్తుంది. పూజకు శుభ సమయం ఉదయం పదకొండు ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒకటి ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. అలాగే తలంబ్రాలు సమర్పించే సమయం మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఇక శ్రీరామనవమి రోజున చేయకూడని పనులు. శ్రీరామనవమి రోజున చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. మాంసాహారాన్ని అస్సలు ముట్టుకోకూడదు. ఆ రోజు ఎవరిపైనా కోపగించుకోకూడదు. అబద్ధాలు అస్సలు చెప్పకూడదు. ఈ పవిత్రమైన రోజు ఉపవాసం చేయడం చాలా మంచిది. ఉపవాసం పాటించకపోతే ఏకాహారం అంటే కేవలం ఒక పూట భోజనం చేయడం కూడా చాలా మంచిది. శ్రీరామనవమి పండుగను శ్రీరాముని జన్మదిన పండుగగా జరుపుకుంటారు. అలాగే ఈ రోజున శ్రీరామునికి పట్టాభిషేకం, శ్రీ సీతారాముల కళ్యాణం చేస్తారు. ఈ పండుగను ఊరూరంతా వాడవాడంతా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ శ్రీరాముని కళ్యాణంలో పులిహోర, పానకాలు నైవేద్యంగా పంచుతారు. అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. భద్రాద్రిలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ శ్రీరామనవమి రోజు హనుమంతుణ్ణి పూజించడం కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.